హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ని సపోర్ట్ చేసి మరిన్ని వీడియోలు చేయటానికి మీరు అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాం. ఈరోజు మనం ముందుగా కొన్ని ఒక ప్రాముఖ్యమైన విషయాలను చర్చించుకుందాం. అవేమిటంటే, గౌరవ భారతదేశ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు తాను మూడోసారి ప్రధానమంత్రి అయిన తరువాత ఒక సంవత్సరం కాలాన్ని విజయవంతంగా పూర్తి చేసినందుకు వారు ఎక్స్ పోస్ట్లో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అవేమిటంటే, తన యొక్క పదకొండు సంవత్సరాల పదవీ కాలంలో మహిళా అభివృద్ధికి, మహిళా తోడ్పాటుకు పెద్దపీట వేశానని చెప్పారు. ఈ సందర్భంగా వారు సైన్స్, విద్య, సైనిక రంగాలలో మహిళల యొక్క పాత్ర ఎంతో శ్లాఘనీయమని కొనియాడారు. వారు దినదినాభివృద్ధిగా అభివృద్ధి చెందుతూ దేశం యొక్క ఆర్థికాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. సైనిక రంగంలో స్త్రీలు మరింత ముందుకెళ్తున్నారని ఈ సందర్భంగా వారు గుర్తు చేసుకున్నారు. దానికి ఒక ముఖ్య ఉదాహరణ ఏంటంటే, మనం ఆపరేషన్ సింధూర్ను చేపట్టినప్పుడు భారతదేశ ప్రభుత్వం తరపున ఇద్దరు వీరనారులు, ఒకరు శ్రీమతి సోఫియా ఖురేషి గారు అయితే మరొకరు వ్యోమికా సింగ్ గారు. వీరిద్దరూ ఆపరేషన్ సింధూర్ను చేపట్టి భారతదేశానికి ఘన విజయాన్ని అందించి పాకిస్తాన్ ఉగ్రవాదులను మట్టు కరిపించి పాకిస్తాన్ తల వంచుకొని కిందకి దిగి వచ్చేలాగా వారి యొక్క ధైర్య సాహసాలు చూపించారు. వారే కాకుండా భారతదేశ సైనికులు, భారతదేశ సైన్యం, త్రివిధ దళాలు ఎంతో కష్టపడి వారు పాకిస్తాన్ని ఓడించారు. అలాగే భారతదేశంలో బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమం ద్వారా సమాజంలో ఉన్న అన్ని వర్గాల మహిళలకు విద్యనందించేందుకు తమ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని ప్రధానమంత్రి గారు ఈ సందర్భంగా తెలిపారు. అలాగే కాకుండా మహిళలకు పిఎం వికాస్ యోజన మరియు ఆయుష్మాన్ భారత్ రంగాల్లో కూడా మహిళలకు అవకాశాలు కల్పిస్తున్నట్టు ఈ సందర్భంగా గుర్తు చేశారు. భారతదేశం అభివృద్ధి చెందాలంటే మహిళల తోడ్పాటు మరియు మహిళలు అభివృద్ధి చెందితేనే ఈ దేశం త్వరగా అభివృద్ధి చెంది రెండు వేల నలభై ఏడు నాటికి మనం అభివృద్ధి చెందిన దేశంగా, వికసిత భారత్గా ఉండాలని వారు ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. అలాగే ఫ్రెండ్స్, మరొక ముఖ్య విషయాన్ని చూసుకున్నట్లయితే స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ సంతాన ఉత్పత్తికి చాలా ప్రమాదకరంగా మారింది ఏంటంటే ఈ సిగార్స్ అనమాట. ఈ సిగరెట్లని ఇప్పుడు మార్కెట్లోకి వస్తున్నాయి అనమాట. ఇవి స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ ఈ సిగార్స్ను వాడినట్లయితే ముఖ్యంగా స్త్రీలలో గర్భస్రావం, అలాగే పిండం సరిగ్గా ఎదగకపోవటం, అలాగే ఈ ఈ సిగార్స్ శరీరంలోని ప్రతి యొక్క అవయవాన్ని దెబ్బతీయటానికి కారణమవుతాయి అన్నమాట. అలాగే పురుషులలో అయితే శుక్రకణాలు దెబ్బతినడం, వాటి యొక్క నాణ్యత, వాటి యొక్క ఆకృతి మరియు వాటి యొక్క పరిమాణం దెబ్బతిని పిల్లలు పుట్టడానికి చాలా ఇబ్బంది అవుతుందని ఈ మధ్య దీని మీద పరిశోధన జరిపిన మదర్హుడ్స్ గైనకాలజిస్ట్ అను థామస్ గారు తెలియజేశారనమాట. చాలామంది ఏం చెప్తారంటే, ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకున్న సమయంలో పిల్లలకనే అవకాశం ఉన్నవారు ఆ సమయంలో ఈ సిగార్స్ను కానీ మద్యపానం కానీ మానేస్తే మంచిదని చెప్తారు. కానీ ఇది అంత మంచిది కాదు. ఎవరైనా శాశ్వతంగా ఈ అలవాట్లకు దూరంగా ఉంటేనే ఇది చాలా మంచిదని, మీకు కానీ మీ పిల్లలకు కానీ మంచి ఆరోగ్యం ఉండాలంటే ఈ సిగార్స్ను కానీ మద్యపానానికి కానీ దూరంగా ఉండాలని వీరు చెప్తున్నారన్నమాట. మనకు ఇప్పుడు రీసెంట్గా ఫ్రెంచ్ ఓపెన్ ఫైనల్ పురుషుల దాని జరిగింది ఫ్రెండ్స్. అందులో స్పెయిన్ ఆటగాడైన కార్లోస్ అల్కారస్ విజయం సాధించాడనమాట. ఈయన ఇటలీకి చెందిన యూనిక్ సిన్వర్ మీద సుమారుగా ఐదున్నర గంటలు పోరాడి గెలిచి ఈ విజయాన్ని స్పెయిన్ ప్రజలకు అందించడం జరిగిందనమాట. ఆ తర్వాత మహిళలు దాంట్లో నిన్నటి దినాన జరిగిన దాంట్లో కోకా గాఫ్ గారు విజయం సాధించారు కాబట్టి వారు కూడా ఈ విజయం పట్ల చాలా సంతోషం వ్యక్తం చేయడం జరిగిందనమాట. నేపాల్ ప్రభుత్వానికి మరియు నేపాల్ దేశానికి తాత్కాలిక రక్షణ హోదాను అమెరికా దేశం రద్దు చేసింది. అమెరికా దేశం యొక్క హోంల్యాండ్ రక్షణ విభాగం ఈ విధంగా తెలిపింది. నేపాల్లోని ఏడు వేల మంది ప్రజలు నివసిస్తున్నారు. వారందరూ అమెరికా దేశంలో ఉంటున్నారు. వారందరినీ నే అమెరికా నుంచి నేపాల్ను పంపించేయాలని అమెరికా దేశ ప్రభుత్వం నిర్ణయించడంతో వారంతా స్వదేశానికి తిరిగి వస్తున్నారన్నమాట. ట్రంప్ గారు ఏం చేశారంటే అమెరికా దేశంలో ఉన్న అక్రమ వలసదారులను వారి దేశం నుంచి వారి వారి దేశాలకు పంపేయాలని నిర్ణయించడం జరిగిందనమాట. దీని దీనివల్ల లాస్ ఏంజల్స్లో చాలా హింసాత్మక సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాం friends. Thank you very much.